హాయ్ అండి, నమస్తే అండి. Welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం చికెన్ బిర్యానీ ఏ విధంగా చేసుకుందామో చూద్దామండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పే పదార్థాలన్నీ వేసుకొని చేసుకోండి. నేను ఇంట్లో ఉన్న వాటితోటి చాలా సింపుల్గా చేసిందండి చికెన్ బిర్యానీ అన్నది. ఈ విధంగా చేసుకోండి అండి. చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కలర్ రావాలండి చికెన్ బిర్యానీ అనేది, ఇట్లా రావాలండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే చికెన్ బిర్యానీ. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాండి. కేజీ చికెన్ తీసుకొని స్కిన్నే తీసుకున్నాండి. నేను స్కిన్ తోటే తీసుకున్నా, అది మన ఇష్టం అండి. స్కిన్ లేకుండా తీసుకోవచ్చు, స్కిన్ తోటి కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే స్కిన్తోనే తీసుకున్నా అండి. కొంచెం రుచి బాగుంటుందని తీసుకున్నా అండి. ఒక కేజీ చికెన్ కరెక్ట్గా కేజీ చికెన్లోకి 2 స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకున్నా అండి. 2 స్పూన్లు అల్లం పేస్టు, ఒక స్పూనున్నర ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఏమో గరం మసాలా అండి. ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నా అండి. నేను సొంతంగా తయారు చేసిందండి ఇంట్లో, ఇది ఇంట్లో సొంతంగా తయారు చేసిందండి. ఇప్పుడు కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నా అండి. గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా అండి. కరెక్ట్గా ఉండాలండి, ఎందుకంటే చికెన్లోకి ఇవే కొంచెం బిర్యానీలోకి ఇవే బాగుంటాయండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే 3 స్పూన్లు వేసుకుంటానండి. మనం ఒకలా తినగలిగితే ఎక్కువ వేసుకోవచ్చు, తినలేమంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు అండి. 3 స్పూన్లు వేసుకుందండి. కేజీ చికెన్కి నేను 2 స్పూన్ల ఉప్పు వేసుకుంటానండి. 2 స్పూన్ల ఉప్పు అండి. ఇంతకంటే ఎక్కువ వేసుకుంటే కొంచెం తిక్కవ అనిపిస్తుంది అండి. 2 స్పూన్లు చాలండి, సరిపోయిద్దండి మనకి. 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు పెరుగండి. పెరుగు నేను కేజీ చికెన్కి 3 గంటలు వేసుకుంటానండి. అంటే సుమారుగా ఒక పావు కిలో ఉంటుందండి పెరుగు. ఎంతైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం అండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకుని ఉల్లిగడ్డలు ఉంటాయి కండి, అవి కూడా వేసుకోవాలండి. మొత్తం అవి ఎన్ని ఎంచుకుంటాం అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం చికెన్ అనేది బాగా కలుపుకోవాలండి. ఎంత మంచిగా గట్టిగా పిసుక్కుంటే కలిపితే అంత టేస్ట్ వస్తుందండి. మనకు కలుపుట్లోనే ఉంటుందండి ఏదైనా కూడా. మంచి కలపాలండి. కారం అన్నది, మసాలాలు అన్నీ అన్నది కరెక్ట్గా పట్టాలండి, మంచిగా పట్టాలండి. కారానికి మంచిగా పడితేనే బాగుంటుందండి. చికెన్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా పట్టుకుంటే ఎంత బాగుంటుందో అంత మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా పట్టుకోండి అండి, చాలా మంచిగా ఉంటుందండి. మొత్తం ఇట్లనే కలిపి పెట్టుకోవాలండి. ఇక చూడండి, ఇట్లా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కేజీ చికెన్కి నేను అరకిలో బియ్యం తీసుకున్నాండి. అరకిలో బియ్యం తీసుకున్నా, లీటర్న్నర నీళ్ళు పోసుకుందండి. సుమారుగా మనం ఎన్నైనా పోసుకోవచ్చండి. నేను లీటర్న్నర నీళ్ళు పోసుకున్నాండి. అలా అన్నీ మన దగ్గర ఉన్న ఆల్ గరం మసాలాలు అన్నీ ఉంటాయి కండి, అవన్నీ వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకున్నాండి. 2 స్పూన్ల ఉప్పు, ఒక పావు నూనె పోసుకున్నాను. ఎందుకంటే బియ్యం అన్నది అతుక్కోకుండా విడివిడిగా రావటానికి నేను 2 స్పూన్ల ఒక పావు నూనె పోసుకున్నాండి. ఇవి కొంచెం నీళ్ళు అనేది బాగా మసిలినాయండి. చూడండి కలర్ వచ్చిన నీళ్ళు కూడా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యం ఉన్నాయి కండి, ఆ బియ్యాన్ని అన్నిటిని ఇలా నీళ్ళు వంపుకొని అన్నిటినీ ఇలా వేసుకోవాలండి. బియ్యం అన్నీ వేసుకోవాలండి. మంచిగా వేసుకొని అవి మరీ కూడా నానవసరం లేదండి. మనం ఈ చికెన్ని కలుపుకొని ఇవన్నీ చేసే ముందు నానబెట్టుకున్న చాలండి. ఈ విధంగా అన్ని బియ్యాన్ని అన్నిటిని వేసుకోవాలండి. కొంచెం చిన్నగా వేసుకోవాలండి, ఎందుకంటే నీళ్ళు అనేది కాలే అవకాశం ఉండదు కాబట్టి వేసుకొని ఒక్కసారి గంటతోటి ఒక్కసారి కలుపుకోవాలండి, మరొక కూడా కలుపుకోవద్దండి. ఇప్పుడు మనం చికెన్ చూసుకుందామండి. చికెన్ మంచిగా మసాలాలన్నీ పెట్టి మంచిగా ఉందండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె, మనం ఏదైతే చికెన్ని బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకోనండి. మనం ముందు కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కండి, అదంతా ఆ గిన్నెలోకి మంచిగా వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏది చేస్తామన్నదో ఆ గిన్నెలోకి చికెన్ వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం దేని దానికి ముక్కలు అన్నది దేని దానికి ఆ గిన్నె నిండా సదరాలండి. ఇక ఈ విధంగా సదురుకోవాలండి. ముక్కలు అన్నది మంచిగా దాన్ని నిండా మంచిగా చదురుకోవాలండి. ఇక ఇట్లా చదురుకోవాలండి. ఏదైనా ఇట్లా చదురుకుంటేనే మంచిగా ఉంటుందండి. ఈ విధంగా చదురుకోవాలంతా చికెన్ అనేది ఇట్లా చదురుకున్నాకనే చూడండి. ఈ విధంగా చదురుకున్నాక మనం ఇప్పుడు ఇట్లా చదురుకోవాలండి. ఇట్లా చదురుకుంటేనే మనం బియ్యం ఇచ్చేసే కూడా బియ్యం ఇప్పుడు మనం చూసుకుందామండి. ఆల్మోస్ట్ బియ్యం అన్నది ఉడుకుతాయండి. ఇక చూడండి మంచిగా కుక్ అవుతున్నాయి బియ్యం అన్నది. ఇక ఈ విధంగా చూడండి ఉడుకుతున్న చూడండి. ఇక ఇట్లా రావాలండి. ఇక చూడండి మంచిగా ఇట్లా ఈ టైంలో ఉడికేటప్పుడు మనం ఒకసారి చూసుకోవాలండి. ఒకసారి చూసుకోవాలి. చూసుకుంటే మనం ఇట్లా తుంపితే 2-3 ముక్కలు అవుతే చాలండి బియ్యం. మరీ అంటే ఒక 70% ఉడికితే చాలండి, మరీ ఎక్కువ కూడా ఉడకనవసరం లేదండి. ఇప్పుడు ఉడికినప్పుడు మనం పక్కన చికెన్లోకి ఈ వేడి నీళ్ళను ఒక 2 గంటలు పోసుకోండి. ఒక 2 గంటలు చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకంటే కొంచెం అట్లా టేస్ట్ కోసం 2 గంటలు పోసుకోండి. పోసుకున్నాక ఇప్పుడు ఆ బియ్యాన్ని ఉన్నాయి కండి, ఆ బియ్యాన్ని మనం ఒకసారి దీని మీదకి చిల్లులు గంట గిట్ట ఏమైనా ఇలాంటి జాల గంట గిట్ట ఉంటే ఆ జాల గంటతోటి కొన్ని కొన్ని తీసుకొని చూడండి ఈ విధంగా రావాలండి బియ్యం. తుంపితే గిట్ట తుంపలు కావాలండి. ఇప్పుడు బియ్యాన్ని మంచిగా ఉడికిన వాటిని అన్నిటిని తీసుకొని చికెన్ మనం ముందుగా ఒక గిన్నెలో పెట్టుకున్నాం కండి, ఆ గిన్నెలోకి బియ్యాన్ని అన్నిటిని మంచిగా ఒత్తకోకుండా పైన ఇట్ట వేసుకోవాలి. ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. మొత్తం ఇట్లా ఉన్న బియ్యాన్ని మనం ఎంత మట్టుకైతే చేసినామో అరకిలో బియ్యాన్ని కేజీ చికెన్ మీద మొత్తం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి గంటతోటి బియ్యాన్ని మరి ఒత్తొద్దండి, ఏదో పైన పైన అట్ట అనాలి. ఒకసారి ఈ విధంగా మొత్తం అనాలండి. ఒకసారి ఈ విధంగా మొత్తం అన్నాక ఇప్పుడు మనం ముందుగా కోసి రెడీగా పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేయించినవి ఉన్నాయి కండి, అవి వేసుకోవాలండి. ఒకసారి వేయించిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కూడా ఒకసారి పైన అట్ట ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇప్పుడు మనం ఒకలా food colour, yellow food colour ఉంటేనే అది వేసుకోవచ్చండి. లేకపోతేనేమో గిన్నె పాలల్లో పసుపు నీళ్ళు కలుపుకొని అయినా వేసుకోవచ్చు అండి. నేను నెయ్యి వేడి చేయలేదండి అక్కడక్కడ, ఎందుకంటే ఒక స్పూన్ అట్లా వేస్తే మంచిగా కరిగి అన్నంకి అడుగును రాకపోయి టేస్ట్ ఉంటుందని ఆ టేస్ట్ అండి. ఇప్పుడు నేను కొన్ని పాలల్లో గింత పసుపుని పోసండి, దాన్ని కలిపి ఇట్లా పైన పోసినండి. పోసి ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు, 25 నిమిషాలు లేకపోతే ఒక 30 నిమిషాలు పెట్టుకుంటే చాలండి. మంచిగా బిర్యానీ రెడీ అయిపోయిద్దండి. చూపిస్తాండి మీకు చూడండి బిర్యానీ అనేది ఎంత మంచిగా రెడీ అయిందో చూడండి. చాలా బాగుంటుందండి. పుల్లలు పుల్లలుగా అసలుకి మెతుకు మెతుకు అనేది అతుక్కోకుండా చికెన్ అనేది మంచిగా ఉడికిపోయిందండి. చూడండి చూపిస్తా. ఇక చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయండి. చాలా మంచిగా ఉడికిపోయినాయి ముక్కలు కూడా. ఈ విధంగా వండుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో చేసుకొని తినేది కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి. ఇక చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఈ విధంగా చేసుకోండి. ఎవరైనా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి అండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధువులు గట్టి ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మొక్క కూడా చూడండి తుంపితే ఎంత మంచిగా తునిగిపోతుందో చూడండి. ఈ విధంగా తుంపితే ఎంత మంచిగా తునిగిపోతుందో మొక్క కూడా. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి అండి ప్లీజ్.